హలో అండి అందరికీ, welcome back to our channel. మేమైతే ఇది డీమార్ట్కి వెళ్ళిన రోజు వ్లాగ్ అండి. లంచ్ అది చేసేసి డీమార్ట్కి బయలుదేరామన్నమాట. కొన్ని గ్రాసరీస్ అయిపోయాయి, అలానే మార్కెట్కి వెళ్ళి కొన్ని తీసుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి కోసమని బయలుదేరాము. బ్యాగ్లో ఇవి చూస్తున్నారు కదా, నేను అవి క్యారీ చేయడానికి బ్యాగ్స్ అనేవి పెట్టాను. కొంచెం మనకి వెయిట్ ఆగే విధంగా ఉండే బ్యాగ్స్ పెట్టుకోవాలంటే సంచి ఉంటాయి కదా, సంచులు అంటాం మనం, అవి బెటరు. క్లాసీగా చూడడానికి లేకపోయినా కొంచెం వెయిట్ అనేది మనకు బాగా ఆగుతుందండి. లేదంటే అవి మళ్ళీ మనం స్పెషల్గా అక్కడ బ్యాగ్స్ అనేవి కొనుక్కోవాలి, డబ్బులు వేస్ట్ కదా. దగ్గరేనండి మాకైతే డీమార్ట్. ఇది అనకాపల్లిలో పెట్టి ఒక వన్ ఇయర్ లోపే అయ్యింది. విజయనగరం రోడ్లో ఉందన్నమాట ఇది. కార్ పార్కింగ్ చేసేసామండి. డీమార్ట్కి మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఐటమ్స్ అనేవి ఏం కావాలో లిస్ట్ అవుట్ చేసుకోండి ఫస్ట్. లేదంటే మనం అది పనికొస్తుందేమో అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి ట్రాలీలో వేస్తామండి. బిల్డింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకు బిల్ అనేది తడిసి మోపడవుతుంది. సో అది అలా అవ్వకుండా ఉండాలంటే మీకు ఏం కావాలో, ఏవైతే నీడియో అవి మాత్రమే లిస్ట్ అవుట్ చేసి పెట్టుకోండి. మేమైతే గ్రౌండ్ ఫ్లోర్లోనే కదండి గ్రాసరీస్ అన్నీ, ఇంకా ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇవైతే బింగో అండి, సాల్టెడ్ బింగో అనమాట. ఫిఫ్టీ రూపీస్వి సెవెంటీన్ రూపీస్ ఆఫ్కి వచ్చాయన్నమాట. ఒక్కటే వేసానండి నేను, అంత మంచిది కాదు కదా అవి. మనం ఎక్కువ తీసి పెట్టేసిన పిల్లలు ఇంకా అవే తీస్తూ ఉంటారనమాట. ఇవి బాదం మిల్క్ అండి, ఇవి కూడా టెన్ రూపీస్ ఆఫ్ ఉన్నాయి. నెక్స్ట్ ఆశీర్వాద్ ఆట అనమాట ఇది, ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయి. దావత్ రైస్ అండి ఇవి, ఇవి ఒక టూ ప్యాకెట్స్ వేసాను. అలానే ఇవి Maggi noodles twelve rupees off, ఇవి ఒక టూ ప్యాకెట్స్ వేసాను. జంబో ప్యాక్స్ అనమాట అవి. నెక్స్ట్ ఇది బాగుందండి ఆఫరు, సెవెన్ సెవెంటీ ఫైవ్ది ఫోర్ నైంటీ నైన్కి వచ్చింది. సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అనమాట, టూ సెవెంటీ సిక్స్ రూపీస్ మనకు తగ్గుతుంది. అలాగే ఇది విమ్ జెల్ అండి, ఫిఫ్టీ రూపీస్ ఆఫ్కి ఉంది ఇదైతే. మనం బయట గ్రాసరీస్ షాప్కి వెళ్తే అసలు తగ్గించరు కదండి వాళ్ళు, వన్ రూపీ కూడా తగ్గించరు మనకి. సో మనకి ఇలా ఐటమ్స్ అనేవి లిస్ట్ అవుట్ చేసి పెట్టుకుంటే ఒకసారి వచ్చి తీసుకుంటే బెటర్ కదండి, మనకు కొంచెం మార్జిన్ అనేది బాగా తగ్గుతుంది అన్నమాట. కొబ్బరికాయలు కూడా తీసుకున్నామంటే ఇదైతే ట్వంటీ ఫోర్ రూపీస్ పడ్డాయి, చాలా బాగున్నాయండి. పూజకైతే మేము ఇక్కడే తీసుకున్నాము. నెక్స్ట్ డబల్ హార్స్ అన్నీనండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తీసుకున్నాము. ఏవో ఒకటి రెండు ఐటమ్స్ తప్ప మా దగ్గర లేనివన్నీ తీసుకున్నాము. ఇదిగోండి nine thousand eight hundred six అంత అయ్యిందండి బిల్ అయితే.
You saved thirty three thousand అని చెప్పుందండి. మేబీ థర్టీన్ థౌజండ్ అవ్వాల్సింది నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయ్యి ఉండొచ్చు. వాడు ఇస్తాడు కదా మనం ఏం ఎంత సేవ్ చేసామన్నది బిల్ పైన. నెక్స్ట్ అయితే కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఫ్రూట్స్ ఫ్లవర్స్ అవి కూడా తీసుకున్నాం మార్కెట్లోని. ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. I think మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. బాయ్.